యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఈ విధంగా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకుంటున్నందుకు దేవునికి నేను ఎంతో వందనస్తుడనైనాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయండి. అసలు దేవుడు మనల్ని ఎందుకు పిలిచినాడు? దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు? మనల్ని దేవుడు పిలిచడంలో ఉద్దేశం ఏంటి? ప్రభు చిత్త ప్రకారం ఒక మాట మనం చూసుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో ఒక అద్భుతమైన మాట నేను చదువుతాను. నా కుమారులారా, తనకు పరిచారకులయ్యుండి ధూపము వేయుచుండుటకును యెహోవా మిమ్మను ఏర్పరచుకొనెను. దేవుని సన్నిధిలో ధూపం వేసేటటువంటి వారంగా మనం ఉండాల. ధూపం అనగా ప్రార్థన. ఆ మాట కీర్తనల గ్రంథం 142వ అధ్యాయము మొదటి వచనంలో నా ప్రార్థన ధూపం వలె ఉన్నది అంటాడు కీర్తనాకారుడు. కనుక ఒకప్పుడు మనకు ప్రార్థన చేయడానికి సమయం లేదు. ఎందుకంటే ఉదయకాలం నుంచి మనం ఎంతో బిజీగా ఉంటా ఉన్నాం. ప్రార్థనలో ఎక్కువసేపు దేవునిలో గడపలేకపోతా ఉన్నాం. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్థన అత్యంత విలువైనటువంటిది. ప్రార్థన దేవునితో మనకున్న సంబంధాన్ని ప్రార్థన మనకు తెలియజేస్తుంది. ఎవరి మోకాళ్ళు అయితే నల్లగా ఉంటాయో వాళ్ళ ముఖం వెలుగుతూ ఉంటుందంట. మోకాలు నల్లగా ఉండడం అంటే ఎక్కువసేపు ప్రార్థనలో గడపడం. ఎక్కువసేపు ప్రార్థనలో గడిపే వారి ముఖము ఎప్పుడు కూడా ప్రకాశమానంగా ఉంటుంది. రెండవది, ప్రార్థన చేసేటటువంటి వారు పాపము చేయలేరు. పాపము చేసేటటువంటి వారు ప్రార్థన చేయలేరు. కనుక నువ్వు ప్రార్థన నీ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది. ప్రార్థన అంటే దేవునితో గడపటం. యాకోబు వల్లే మనము పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి. యాకోబుకి ఏం తక్కువ అండి? విస్తారమైనటువంటి పశు సంపద దేవుడిచ్చినాడు, ఇద్దరు భార్యలను ఇచ్చినాడు, ఉపపత్నులను ఇచ్చినాడు, అనేక మంది సంతానముని ఇచ్చినాడు. అయితే యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడుతూ ఉన్నాడు. దేని కొరకు? ప్రభా, నువ్వు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను వదిలిపెట్టను. కనుక ప్రార్థనలో మనం పట్టుదల కలిగి ఉండాల. చాలాసార్లు పట్టుదలతో మనం ప్రార్థన చేయం. ప్రార్థన అంటే ఏదో నాలుగు మాటలు చెప్పుకొని పోతూ ఉంటాము. అయితే యాకోబు వలె మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ పట్టుదలతో నువ్వు ప్రార్థన చేయకపోతే పట్టుకునే వారి దగ్గరికి దేవుడు వెళ్తాడు. యాకోబు పట్టుదలతో ప్రార్థన చేసినాడు, ఇజ్రాయెల్గా మార్చబడినాడు. నేటికి కూడా ఇజ్రాయెల్ దేశం ఉందండి. సహోదరి సహోదరుడా, యాకోబు వలె పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి. రెండోదిగా దేవుని వాక్యంలో దావీదు జీవితం. దావీదు అన్ని పరిస్థితులలో ప్రార్థనలో ప్రభుతో గడిపేటటువంటి వాడు, ప్రభుని అడిగేటటువంటి. మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయంలో ఒక మాట ఉంది, 6వ వచనంలో. దావీదు బిగ్గరగా ఏడ్చినాడంట. తన జీవితంలో దుఃఖం బాధ కలిగినది. తన భార్య బిడ్డలు చెరగా కొనుక్కొని పోయినారు, సమస్తాన్ని కోల్పోయినాడు. బిగ్గరగా ఏడ్చి అయితే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని ఎఫోదు ధరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నేను ఈ దండు తరిమినలా కలుసుకుందునా అంటాడు. దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళు, వారిని కలుసుకుందాం అంటాడు. దావీదు వెళ్తాడు, దేవుడు అత్యధికమైన విజయం ఇస్తాడు.
తన భార్య బిడ్డలందరినీ దక్కించుకుంటాడు. తను కోల్పోయిన సమస్తాన్ని తిరిగి సంపాదించుకుంటాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రార్థనలో నువ్వు ఎంతసేపు గడుపుతా ఉన్నావు? ఒక పుస్తకంలో నేను చూసిన, దేవుడు మనకు 24 గంటలు ఇచ్చాడు కనుక 2 గంటల 40 నిమిషాలు ప్రార్థనలో గడపాల. ఎన్ని నిమిషాల ప్రార్థనలో గడుపుతా ఉన్నావు? ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఇది నువ్వు గుర్తెరగాల. చాలాసార్లు ప్రార్థన చేయకుండా పని ప్రారంభిస్తాం, అందుకే మనం సక్సెస్ కాలేం. పనికి ముందు ప్రార్థన చాలా అవసరం. కనుక ధూపం వేయుటకు ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నావా? ప్రభుకి ఇష్టపూర్వకమైనటువంటి జీవితం జీవిస్తా ఉన్నావా? అలాంటి ప్రార్థనా జీవితం లేకపోతే ఇప్పుడే అలవాటు చేసుకుందాం. ప్రభా నన్ను క్షమించు, ప్రార్థనలో ఎక్కువసేపు గడపలేకపోతున్నా, ప్రభా నన్ను క్షమించు, చక్కటి ప్రార్థనా పరునిగా నన్ను సిద్ధపరచు అని ప్రార్థన చేసుకో. తప్పకుండా దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. యేసు ప్రభు కూడా తన పరిచర్య ప్రారంభానికి ముందు ప్రార్థన చేసినాడు. ఎక్కడ ప్రార్థన చేసినాడు? కొండ మీద 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాడు. తన పరిచర్య ప్రారంభించినాడు. పరిచర్య ఎక్కడ ముగించినాడు? ఆ యొక్క గెత్సెమనే తోటలో ప్రార్థన ద్వారా తన పరిచర్య ముగించినాడు. నీ జీవితం కూడా ప్రార్థనతో ప్రారంభించు, ప్రార్థనతో ముగించు. దేవుడు అద్భుతంగా నిన్ను దీవిస్తాడు. దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. Praise the lord.